రైట్, మరి అందరూ చూస్తున్నారు, బ్రేకింగ్ న్యూస్ అయితే మనకు అందుతుంది. రాష్ట్రంలో నలుమూలల నుంచి రెల్లీల ఉద్యమం అయితే ఉధృతమైందని చెప్పాలి. ప్రతి చోట ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే రెల్లీలకు అన్యాయం జరుగుతుంది, ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పి రెల్లీలందరూ కూడా గలం విప్పి మాట్లాడే తరుణం మనం చూస్తున్నాము. మీరు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఏదైతే మీకు హెడ్ లైన్స్ కనబడుతుందో రెల్లీలంతా కూడా వాళ్ళు చేస్తున్న ఉద్యమాన్ని ఉధృత చేస్తున్నారు. ఐదు ఆరు తేదీలు కూడా ఈ నిరాహార దీక్షలు కొన్ని చోట్ల కొనసాగుతున్నాయి. మరి చాలా మంది సఫాయి కర్మచారి ఆ సంబంధిత వర్గాలు కానివ్వండి, అదేవిధంగా ఎన్నెన్నో సంఘాలు ఉన్నప్పటికీ ఆ సంఘాలని కూడా ఏకతాటిపైకి వచ్చి రెల్లీలకు ఐదు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు కృషి చేస్తున్నట్టు మన సమాచారం అందుతుంది. మరి మనతో మాట్లాడడానికి రాష్ట్ర సఫాయి కర్మచారి labour A P state secretary general secretary అయినటువంటి మంగళగిరి లక్ష్మీనారాయణ మనతో ఉన్నారు. ఆయన ఒక పెద్ద ఎత్తున సభ అయితే నిర్వహిస్తున్నారు అనకాపల్లిలో. ఏదైతే ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని యావత్తు రాష్ట్రం అంతా, ప్రపంచం అంతా కూడా ఈ వేడుకల్లో భాగంగా రెల్లీలకు మాత్రం అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి మనతో మాట్లాడడానికి ఆ రాష్ట్ర సఫాయి వారి కర్మచారి labour A P state general secretary Mangalagiri Lakshminarayana మనతో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే లక్ష్మీనారాయణ గారు.
నమస్తే, నా పేరు మంగళగిరి లక్ష్మీనారాయణ రెడ్డి.
ఓకే సార్, ఏంటి సార్ సార్ యాక్చువల్ గా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఏదైతే Ranjit Mishra commission, R R commission ఏదైతే ఉందో మీకు అంతా జరిగే కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా వన్ పర్సెంటే ఉంటుందని చెప్పడం జరుగుతుంది.
నేను సభ నేను
మరి దీనిపైన మీ స్పందన ఏంటి, మీ కార్యాచరణ ఏంటి?
సార్, మేము రాష్ట్రంలో ఆ ఆంధ్ర రాష్ట్రంలో నలుమూలల విస్తృతంగా రెల్లి జనాభా ఉన్నాము,
ఓకే
అధిక సంఖ్యలో ఉన్నాము.
ఓకే అవును
ఆ గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు దురదృష్టం మాది లక్ష ముప్పై నాలుగు వేలు అని చెప్పి చాలా తక్కువలో మా జనాభా లెక్కను చూపించారు.
ఓకే
అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ చూసుకుంటే పారిశుద్ధ్య కార్మిక వృత్తిలోనేనేమి, ఇలా కాయా పండు అమ్ముకునే దాంట్లోనేమి, వ్యవసాయ దాంట్లోనేమి అత్యధిక జనాభా ఉన్నాము.
ఓకే
చాలా కాలం నుండి చెప్పాలంటే పద్దెనిమిది వందల డెబ్బై ఏడో సంవత్సరం నుండి నేటి వరకు ఎన్నో కమిషన్లు అధ్యయనం చేసినప్పటికీను, మా వెనుకబాటుతనాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పటికీను ప్రభుత్వం మా పట్ల వివక్షాపూరితమైనటువంటి ఆ విధానాన్ని కొనసాగి కొనసాగిస్తా ఉంది. ఈ రోజు చూస్తే ఆ మిశ్రా కమిషన్ వారికి మా వెనుకబాటుతనం గురించి అన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ అన్ని నివేదికలు ఇచ్చినప్పటికీ, మా యొక్క అభ్యర్థనలు స్వీకరించినప్పటికీ మాకు ఒక శాతం రిజర్వేషన్ కల్పించి మాకు అన్యాయం చేసిందని చెప్పేసి మా సమూహాలన్నీ ముక్కకంఠంతో ఈ రోజు ఉద్యమాలు చేపడతా ఉన్నాయి.
అవును
ఇవాళ భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ అన్ని రంగాల్లోనూ మా రెల్లి సమూహ సామాజిక వర్గాలు సమూహాలు వెనకబడి ఉన్నాయని నొక్కి చెప్పాలనుకుంటున్నాను ఈ సందర్భంగా.
ఓకే
మరి ఏదైతే సుప్రీంకోర్టు వెనకబాటుతనాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి చెప్పిందో ఆ యొక్క విధానాన్ని పరిగణనలో తీసుకోకుండా, ఆ మూడు పాయింట్లని ఆ పరిగణనలో తీసుకోకుండా ఇవాళ ఒక శాతం రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అయితే అన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన సమావేశాలు, తీర్మానాలు ఎస్సీ కమిషన్ కి పంపించేయడం జరిగింది. అయితే ఇప్పుడు అయితే చేయగలిగింది ఏమీ లేదు. కానీ వాళ్ళైతే ఏదైతే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల ఇరవై ఆరు నాటికి జనాభా లెక్కలు ఆధారంగా రెల్లి సమూహాలకి న్యాయం చేస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేశారో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ మాట నిలబెట్టుకోవాలి. మాకు ఆ జిల్లా యూనిట్ గా చేసేటప్పుడు ఆ వన్ పర్సెంట్ ని టూ పర్సెంట్ గా పెరిగే టైంలో దాన్ని అలాగా ఒక ఫైవ్ పర్సెంట్ వరకు మాకు ఆ రిజర్వేషన్ కొనసాగే విధంగా సామాజిక న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
సార్, మరి పవన్ కళ్యాణ్ సార్ ఒక నిమిషం, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ లక్ష ముప్పై వేల జనాభా ఉన్నారని చెప్పి చెప్పారన్నారు.
ఇవాళ
ఎస్, మీ గణాంకాల ప్రకారం చూసినట్లయితే పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల పైచిలుకు ఆ రెల్లీలు రాష్ట్రంలో ఉన్న సమాచారం. మరి ఇదేనా ప్రభుత్వ దృష్టికి కానీ ముఖ్యమంత్రి దృష్టికి కానీ తీసుకెళ్లే ప్రయత్నం చేశారని మీ సమాధానం సార్?
మేము ఇవాళ అన్ని కులాలు మేము ఎంత ఉన్నామంటే నమ్ముతున్నాయి.
ఉమ్,
ఇవాళ మేము ఎంత ఉన్నామంటే ప్రభుత్వం మా అభ్యర్థిని స్వీకరించట్లేదు.
ఉమ్,
వాస్తవంగా మేము పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షలు ఉన్నామనేది వాస్తవం.
ఉమ్.
అంటే మా దగ్గర సరైన గణాంకాలు లేకపోవడం మూలాన ప్రభుత్వాన్ని మేము గట్టిగా ప్రశ్నించలేకపోతున్నాము, లీగల్ గా కూడా వెళ్ళలేకపోతున్నాము.
అంటే అంటే ఒకటి ఏ ఏ ఊర్లో చూసుకున్నా ఇప్పుడు ఒక గవర్నమెంట్ అఫీషియల్ గా మొన్న అనౌన్స్ చేసింది పద్దెనిమిది లక్షల మంది, ఒక పత్రికలు కూడా ప్రచురించడం జరిగింది. పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షలు రెల్లీలు ఉన్నారని చెప్పి చెప్తుంది. మరి అది డైరెక్ట్ గా చెప్పినట్టే కదా లెక్క, మరి దానిపైన స్పందన ఏంటి?
చెప్పాము సార్, ఇప్పుడు డైరెక్ట్ గా చెప్పాము. కానీ ఆ దాని మీద వాళ్ళు ఆ సమీక్షమైనటువంటి గణాంకాలు వాళ్ళు తీసుకోవడం లేదు కదా సార్.
సరే సరే, మీరు పదమూడో తారీఖున ఒక డేట్ పెట్టుకున్నారు. పదమూడో తారీఖున ఏదైతే ఉందో ఆ అనకాపల్లి ప్రాంతంగా భావించుకొని మీరు ఒక స- సమిష్టి ఆ మీటింగ్ అయితే పెట్టారు. ఒక ఏడు వర్గాలు కూడా సంఘాల నాయకులు కూడా వస్తున్నట్లు, న్యాయవాదులు, అదేవిధంగా ఇంజనీర్లు, రెల్లీలో ఉన్నటువంటి అందరూ కూడా వస్తున్నట్టు సమాచారం. మరి ఈ మీటింగ్ యొక్క తాత్పర్యం ఏంటంటే ఏం చెప్తారు నారాయణ గారు?
సార్ మేమైతే రాష్ట్ర నలుమూలల నుంచి అందరినీ, మేధావుల్ని, విద్యావంతుల్ని, విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని, సంఘ నాయకుల్ని, ఈ ఈ సమూహాల్లో చదువుకున్న అడ్వకేట్లు అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి దీని మీద ఈ వర్గీకరణ విషయంలో ఒక సమీక్ష సమావేశం నిర్వహించి అందరి అభిప్రాయాలు తీసుకొని ప్రభుత్వానికి, వన్ మ్యాన్ కమిషన్ కి, వన్ మ్యాన్ కమిషన్ లో ఉన్నటువంటి మంత్రులకి కూడా ఒక గట్టి నివేదికనిచ్చి ఆ నోటిని ప్రభుత్వం దృష్టిలో పెట్టే విధంగా ప్రయత్నం చేయాలనే ఒక లక్ష్యంతోనే ఈ రోజు ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం సార్. ఈ సమావేశం అనంతరం అందరి యొక్క ఆ సలహాలు, సూచనలు, అభ్యర్థనలు స్వీకరించి ప్రభుత్వానికి సరైన నివేదిక ఇవ్వటం కోసమే ఈ అందరి కలయికతో సమిష్టిగా ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం sir.
Right sir, right right sir anyhow మీకు పదమూడో తారీఖున జరగబోయే సమీక్ష సక్సెస్ఫుల్ కావాలి. రెల్లీలందరికీ, ఆ రెల్లి సామాజిక ప్రజలందరూ కూడా న్యాయం జరగాలని సెవెన్ టైమ్స్ కోరుకుంటుంది. Thank you so much sir, మీరు మాతో లైన్ లో ఉన్నందుకు thank you so much Narayana గారు.
ధన్యవాదాలు.
రైట్, మరి చూస్తున్నారు ఏదైతే సఫాయి కర్మచారి ఎవరైతే ఉన్నారో నాయకులందరూ కూడా ఏకతాటిపైకి వస్తున్నారు. న్యాయవాదులు, నిపుణులు, ఈ విద్యావంతులు, ఇంజనీర్లు అందరూ కూడా ఒక తాటిపై పట్టుకొచ్చి అనకాపల్లి పదమూడో తారీఖున పెద్ద ఎత్తున సభ నిర్వహించి ప్రభుత్వానికి వారి వారిని వినిపించే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నారు. మంగళగిరి లక్ష్మీనారాయణ ఎవరైతే ఇప్పుడు మాట్లాడారో ఆయన మాటలు స్పష్టంగా అవుతుంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ చెప్పిన స్టేట్మెంట్ రాంగ్ అని చెప్తున్నారు. ఎందుకంటే లక్షా ముప్పై వేల జనం కాదు, పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై వేల ఇరవై లక్షల వరకు జనం ఉన్నట్టు ఇక్కడ మనకి ఖచ్చితంగా కనబరుస్తుందని చెప్పి చెప్తున్నారు. మరి చూద్దాం రెల్లీలు ఏ రకంగా ముందుకెళ్తారో ఎలా వెళ్తారో. మీరు హెడ్ లైన్ చూసినట్టయితే ఇంకా రెల్లీల ఒక ఉద్యమం రోజు రోజుకు ఉధృత అవుతుంది చెప్పాలి. ఎందుకంటే ఆడ చిన్న చితక ముతక అందరూ కూడా వచ్చి ధర్నాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. మరి చూద్దాం రెల్లీలకు ఎటువంటి న్యాయం జరుగుతుందో.